ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో లేటెస్ట్గా ఒక జీవో వచ్చింది పదిహేడు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదు నాడు, అంటే నిన్న. ఏంటి G O? Sanction of an amount of forty five crore. దేనికోసం? Towards releasing of honorarium to Imams and Muezzins of Masjids at fifteen thousand rupees per month to each masjid for the period from April twenty twenty four to March twenty twenty five. నలభై ఐదు కోట్ల రూపాయలు మసీదుల్లో పనిచేసేటువంటి ఇమాములు, మౌజన్లు వీళ్ళకి గౌరవ వేతనం కింద చెల్లించటానికి. పీరియడ్ ఏంటి? ఏప్రిల్ ఇరవై ఇరవై నాలుగు నుంచి మార్చ్ ఇరవై ఇరవై ఐదు, అంటే ఏడాది పాటు ఇమాములకి మౌజన్లకి అన్నారు. ఇమాం అంటేనేమో మసీదుల్లో పురోహితులు లాంటి వాళ్ళు, మౌజన్లు అంటేనేమో ఆజాన్ కోసం పిలుస్తారు కదా రోజు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. వాళ్ళు ఇద్దరికీ కలిపి పదిహేను వేల రూపాయల నెలకి. ఇందులో పదివేల రూపాయలేమో ఇమాముల కట, ఐదు వేల రూపాయలేమో మౌజన్ల కట. ఇది గవర్నమెంట్ వారు ఇస్తున్నటువంటి గౌరవ వేతనం. వీళ్ళు నలభై ఐదు కోట్లు అని చెప్పి ఈ ఏడాదికి, అంటే ఏప్రిల్ ఇరవై ఇరవై నాలుగు నుంచి మార్చ్ ఇరవై ఇరవై ఐదు వరకు అన్నారు కదా. కానీ యాక్చువల్గా నలభై ఐదు కోట్లు కాదు ఇది, ఈ జీవోలో ఇట్లా ఉంది కానీ అంటే మొత్తం అమౌంట్లో ఇంత రిలీజ్ చేశారన్నమాట. అంతకుముందు ఒక జీవో వచ్చింది ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన. ఇందులో క్లియర్గా ఏం రాశారంటే, an amount of ninety crores is required per year for continuation of the scheme. తొంభై కోట్ల రూపాయలు ఏడాది కావాలన్నమాట. ఐదు వేల మసీదుల్లో పనిచేసేటువంటి పదివేల మందికి ఇస్తున్నారు ఇవి. ఇట్లా ఇవ్వడాన్ని ప్రారంభించింది మొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ప రెండు వేల పదహారులో. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఆయన కొంత పెంచాడు. పెంచడమే కాదు, కోవిడ్ టైంలో ప్రత్యేకంగా కొంత అమౌంట్ సపరేట్గా కూడా ఇచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఈ స్కీమ్ కంటిన్యూ అవుతోంది. ఇది కాకుండా క్రిస్టియన్ చర్చిల్లో పనిచేసేటువంటి పాస్టర్లకు కూడా ఈ విధంగానే గౌరవ వేతనం ఇస్తున్నారు. దానికి సంబంధించి కూడా చాలా జీవోలు ఉన్నాయి. ఉదాహరణకి ఇరవై ఇరవై మూడు ఆగస్టులో ఇచ్చిన జీవో ఇది. దీని ప్రకారం ఇరవై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేశారు. దీనికి quarterly regulation towards meeting the expenditure towards honorarium to pastors for the first and second quarters of financial year twenty twenty three twenty four. ఇందులో రాశారు ఇరవై ఐదు కోట్లు దీనికోసమే అని. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. సో ఇది ఇది కూడా కంటిన్యూ అవుతోంది. అంటే ఎంత పడింది నెలకి? మూడు నెలలకి పన్నెండు కోట్లు, అంటే అరౌండ్ ఫోర్ క్రోర్స్ పడింది. అది పన్నెండు కోట్ల కంటే ఎక్కువే ఉంది కదా. సో ఈ లెక్కన ఒక యాభై కోట్లు అనమాట ఏడాదికి చర్చిల్లో పనిచేసేటువంటి పాస్టర్లకు ఇస్తున్నది. ఇవి కూడా చాలా జీవోలు ఉన్నాయి, చూశాను నేను, వరుసగా చూడొచ్చు. ఇట్లాంటి జీవోలు ఎన్నో రకరకాల డేట్లతో అనమాట. సో ఈ విధంగా మస్జీదుల్లో పనిచేసేటువంటి ఇమాములకి, మౌజన్లకి, అదేవిధంగా చర్చిల్లో పనిచేసేటువంటి పాస్టర్లకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నెల నెల గౌరవ వేతనం పేరుతో జీతాలు ఇస్తోంది. మరి హిందువుల సంగతి ఏమిటి అని వస్తుంది నెక్స్ట్. దానికి సంబంధించి నాకు జీవోలు ఏమీ దొరకలేదు వాస్తవానికి. ఇది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు డీల్ చేస్తారు హిందూ పురోహితులకు సంబంధించి. అయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇరవై ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఏడవ తేదీన, అంటే అది ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే అనమాట, అప్పుడు ఒక ప్రకటన చేశాడు. దాని ప్రకారం ఏంటంటే పురోహితులకి వాళ్ళకి అంతకుముందు ఇస్తున్నటువంటి శాలరీ పదివేల నుంచి పదిహేను వేలకు పెంచుతున్నాం. ఇది శాలరీ గుర్తుంచుకోండి. అవేమో ఆనరోరియంస్, గౌరవ వేతనాలు అవి, ఇదేమో యాక్చువల్ వేతనం. పదివేల నుంచి పదిహేను వేల రూపాయలకి పెంచుతున్నాం అన్నారు. ఇక్కడ ఒకటే ఏంటంటే ఇష్యూ, ఎంత అమౌంట్ ఎవరికి ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తున్నారు. అట్లా చూస్తే వీళ్ళు ఇచ్చిన ఇక్కడున్న లెక్కల ప్రకారం ఇందులో ఏమైనా తేడాలు ఉన్నాయేమో తెలియదు నాకు. నేను సేకరించిన సమాచారం ప్రకారం, అన్ని పేపర్లో వచ్చిన సమాచారం ప్రకారం పదహారు వందల ఎనభై మూడు మంది పురోహితులకి ఈ విధంగా నెలకి పదిహేను వేల రూపాయల శాలరీ ఇస్తాము ఇక నుంచి, అంటే పది నుంచి పదిహేను వేలకు పెంచుతున్నాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు ఇరవై నాలుగు ఆగస్టులో. దీనికి ఏడాదికి అయ్యే ఖర్చు ఆయన చెప్పిన దాని ప్రకారమే పది కోట్ల రూపాయలు. అదే ఇమాములకి మౌజన్లకి అయ్యే ఖర్చు ఏడాదికి తొంభై కోట్లు, అది జీవోలోనే ఉంది, నేను చూపించాను. ఎంత ఇస్తున్నారంటే ఇమాములకి పదివేలు, మౌజన్లకి ఐదు వేలు నెల నెల. ఇక చర్చిల్లో పనిచేసేటువంటి పాస్టర్లకి ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది కట. వీళ్ళకి ఒక్కొక్కరికి నెలకి ఐదు వేల రూపాయలు అని చెప్తున్నారు. ఖర్చు ఏడాదికి దాదాపు యాభై కోట్ల రూపాయలు అవుతుంది మనం చూసిన జీవోల ప్రకారం. సో ఈ లెక్కల్లో ఈ తేడా ఏమిటి అనేది ఒక ఇష్యూ. ఎందుకు మరి ఇమాముల మౌజన్ల సంఖ్య ఎక్కువ ఉన్నది, ఎక్కువ డబ్బు అవుతోంది గౌరవ వేతనం ఇవ్వడానికి. చర్చిల్లో పనిచేసే పాస్టర్లకు కూడా యాభై కోట్ల వరకు అవుతోంది ఏడాదికి. మరి ఇక్కడ హిందూ పురోహితులకు వచ్చేసరికి మాత్రం పది కోట్లే ఏడాదికి ఖర్చు అని చెప్తున్నారు. సో ఈ ఎనామలి ఏమిటి అనేది ఒకటి అర్థం కాలేదు. రెండవది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే, ఒక సెక్యులర్ దేశంలో, ఒక లౌకిక దేశంలో, రాజ్యాంగమే దేశ ప్రభుత్వం లౌకికంగా ఉంటుంది అని చెప్పి ప్రకటించిన దేశంలో ఇట్లా ఆయా మతాల్లో పనిచేసేవారికి, మత బోధ చేసేవారికి ప్రభుత్వం తన ఖజానా నుంచి జీతం ఎలా ఇస్తోంది, ఏ బేసిస్ మీద ఇస్తోంది? రాజ్యాంగం ప్రకారం అయితే చెల్లదు అది. ఇందులో కూడా ఒక తేడా చాలామంది పాయింట్అవుట్ ఏం చేస్తారంటే, పురోహితులకి ఇస్తున్నారు అంటే దానికి ఒక బేసిస్ ఉంది. ఎందుకంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ అని ఉంటుంది ప్రభుత్వంలో. ఈ ఎండోమెంట్స్ వారు చాలా పురాతన ఆలయాలను వాళ్ళ కింద పెట్టుకున్నారు. అందులో వచ్చే ఆదాయం అంతా వాళ్ళదే, వాటి మీద పరిపాలన కూడా వాళ్ళదే. ఉదాహరణకి టీటీడీ తీసుకోండి. టీటీడీ అంటే చాలా పెద్ద టెంపుల్, బట్ కంట్రోల్ అయితే గవర్నమెంట్దే. ఇంకా చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి, వాటిల్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లని వాళ్ళని వీళ్ళని మొత్తం వీళ్ళే అపాయింట్ చేస్తారు. వాటి మీద వచ్చే ఆదాయాన్ని కూడా వీళ్ళే తీసుకుంటారు. అంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహణ జరుగుతుంది కాబట్టి ఇది పే చేసేది కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంటే కాబట్టి ఆయా పురోహితులకి ప్రభుత్వ ఖజానా నుంచి ఈ డబ్బు వెళ్ళదు అని చెప్తారు. అందువల్ల దీనిని మిగతా ఇమాములకి, మౌజన్లకి, లేకపోతే చర్చిల్లో పాస్టర్లకి పే చేయడంతో ఈక్వేట్ చేయకూడదు. రెండు ఒకటే కాదు. వాళ్ళకి ప్రభుత్వ ఖజానా నుంచి ప్రభుత్వం డబ్బులు ఇస్తోంది. ఎందుకంటే చర్చిల మీద, మసీదుల మీద ప్రభుత్వానికి పెత్తనం లేదు. వేరే హిందూ ఆలయాల మీద అయితే పెత్తనం ఉంది. ఈ పెత్తనం ఉండకూడదు అని చెప్పి చాలామంది చాలా కాలంగా పోరాడుతున్నారు, ముఖ్యంగా సనాతనవాదులు, అలాగే బీజేపీ మద్దతుదారులు కూడా. అది పక్కన పెడితే అసలు ఈ విధంగా ఏ మత పూజారులకైనా, ఇమాములు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, పురోహితులు కావచ్చు, ప్రభుత్వం ఎట్లా నెల నెల డబ్బు చెల్లిస్తుంది, గౌరవ వేతనం ఎందుకు ఇస్తుంది, ఏ ప్రాతిపదిక మీద ఇస్తుంది? మన రాజ్యాంగం దానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. యాక్చువల్గా ఎవరైనా కోర్టుకు వెళితే ఖచ్చితంగా ఈ జీవోలను కోర్టు కొట్టివేసేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఇదే విధంగా వెస్ట్ బెంగాల్లో ఒకసారి రెండు వేల పన్నెండులో వాళ్ళు మాస్కుల్లో పనిచేసేటువంటి ఇమాములకి గౌరవ వేతనం ఇస్తామని చెప్పి ఒక జీవో ఇస్తే దాని మీద ఎవరో కోర్టుకు వెళితే అక్కడ వెస్ట్ బెంగాల్ కోర్టు కొట్టివేసింది ఆ జీవోని. వాళ్ళు చాలా పాయింట్స్ చెప్పారు ఇందులో. అదేంటంటే, ఒకటి, ఇది రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పారు. ఒక మతాన్ని అవలంబించే వారి సంక్షేమాన్ని చూసుకోవటం కింద కూడా రాదు. ఎందుకంటే మీరు ఆ మతంలో ఉండేవారు అందరికీ ఇవ్వరు. ఆ మతంలో పాస్టర్లు కావచ్చు, ఇమాములు కావచ్చు, కొద్ది మందికే ఇస్తారు. ఆ కొద్ది మందికి ఇవ్వడం ద్వారా మీరు మొత్తానికి అందరికీ సంక్షేమాన్ని అందిస్తామని చెప్పలేరు. సో ఆ రకమైన ఆర్గ్యుమెంట్ కూడా చెల్లదు. తర్వాత ఇందులో తర్వాత ఇందులో పబ్లిక్ పర్పస్ కూడా ఏమీ లేదు. ఆయా చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, వాళ్ళు డొనేషన్ ద్వారా డబ్బు సేకరించుకొని అందులో పనిచేసే వారికి జీతాలు కానీ గౌరవ వేతనాలు కానీ ఇవ్వాలి కానీ ప్రభుత్వ ఖజానా నుంచి వాళ్ళకి చెల్లించకూడదు అని తీర్పు చెప్పింది. కాబట్టి ఏపీలో కూడా మరి ఈ జీవోలు ఎలా చెల్లుతాయో తెలియడం లేదు, ఒక పాయింట్. రెండవది రెండవది అసలు లౌకిక రాజ్యంలో ఏ మతస్థులకైనా సరే మతం పేరుతో డబ్బులు ఇవ్వచ్చా? ఎస్పెషల్లీ మత బోధనలో ఉన్నవాళ్ళు, they are called religious workers. ఆ విధంగా మత బోధనలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం డబ్బులు చెల్లించడం ఏంటి? అది పూర్తిగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం కాదా? సమాజంలో అన్ని వర్గాల సంక్షేమాన్ని కూడా ప్రభుత్వాలు చూసుకోవాలి, అందులో భాగంగా మేము చేస్తున్నామని చెప్పి ప్రభుత్వాలు కొన్నిసార్లు వాదిస్తాయి. కానీ రాజ్యాంగం ముందు ఆ వాదన చెల్లదు. రాజ్యాంగం కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టింది, ప్రభుత్వ ఖజానా నుంచి ఎవరికి డబ్బులు ఇవ్వాలి అనేది. అది చాలా పెద్ద సూత్రానికి లోబడి ఉంది. అది ఏంటి ఆ పెద్ద సూత్రం? సెక్యులరిజం అనేది, లౌకికవాదం. లౌకికవాదం అంటే మతపరమైన వ్యవహారాల్లో ప్రభుత్వాలు జోక్యం చేసుకోకూడదు, ఏ మతాన్ని ప్రత్యేకంగా ప్రభుత్వం ప్రోత్సహించకూడదు, ఏ మతాన్ని ప్రభుత్వం ప్రత్యేకంగా అణచివేయకూడదు, మతం ప్రాతిపదికగా విచక్షణ చూపరాదు. ఇవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్న సూత్రీకరణలే. వీటిని ప్రభుత్వాలు ఎవరైనా కావచ్చు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం, ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం, అందరూ ఉల్లంఘిస్తున్నారు. బీజేపీ మామూలుగా ఇటువంటి వాటికి వ్యతిరేకం అనుకుంటారు చాలామంది. కానీ గమ్మత్ ఏమిటంటే ఇప్పుడు కూటమిలో బీజేపీ కూడా ఉంది. కాబట్టి అయినా కూడా బీజేపీ ఈ విధానాన్ని వ్యతిరేకించినట్టుగా మనం ఎక్కడా చూడం. దానికి కారణం ఏంటంటే రాజకీయ అవసరాల దృష్ట్యా, మరీ ముఖ్యంగా ఓటు రాజకీయాల దృష్ట్యా వీళ్ళెవరో కూడా మాట్లాడడానికి ఇష్టపడరు దీని గురించి. బీజేపీ ఒకవైపున హిందుత్వ రాజకీయాలు చేస్తూనే ఉంటుంది, కానీ ఇంకొక వైపున సిద్ధాంతం మీద నిలబడి ఇటువంటి వాటి మీద పోరాటం చేయదు. ఈ మూడు మతాల్లో పనిచేసేటువంటి ఇమాములు, పాస్టర్లు, పురోహితులు అందరికీ కల్పిస్తున్నది ఏడాదికి ప్రస్తుతం నూట యాభై కోట్ల వరకు. అది పెద్ద అమౌంట్ కాకపోవచ్చు, కానీ ప్రభుత్వాలు ఆ విధంగా చేయడం వల్ల లౌకికవాదానికి పెద్ద దెబ్బ తగులుతుంది. మళ్ళీ వీళ్ళే లౌకికవాదం గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. రాజ్యాంగం చెప్పిన లౌకికవాదాన్ని తూచా తప్పకుండా పాటించాలి అంటే మతాలకి ప్రభుత్వాలు దూరంగా ఉండాలి. కానీ ప్రభుత్వాలు ఎట్లా ఆలోచిస్తున్నాయంటే, మేమేదో అనౌన్స్ చేస్తాం రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నా, తర్వాత ఎవరో కోర్టుకు వెళ్తారు, కోర్టు ఇది రాజ్యాంగ వ్యతిరేకము అని కొట్టేస్తుంది. కొట్టేస్తే చూసారా కోర్టులు కొట్టేసినాయి, మేము మాత్రం మీకు అందరికీ సాయం చేద్దాం అనుకున్నాం, నెల నెల ఆనరోరియం ఇద్దాం అనుకున్నాం, కానీ కోర్టులు వచ్చి అడ్డుపడిని అని ఆయా వర్గాలను ఆకర్షించడానికి, ఓట్లు రాబట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. నిజం చెప్పాలంటే ఎవరికైతే ఇస్తున్నారో ఈ గౌరవ వేతనాలు, పాస్టర్లు కావచ్చు, ఇమాములు కావచ్చు, పురోహితులు కావచ్చు. కాకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టు పురోహితులకు సమస్య ఏమిటంటే దేవాలయం మీద వచ్చే ఆదాయం వాళ్ళకి నేరుగా వెళ్ళదు, చర్చిలకి మసీదులకు వచ్చే ఆదాయం వాళ్ళకి వెళుతుంది. కాబట్టి వాళ్ళకి జీతం ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి ప్రభుత్వం ఇస్తోంది. వేరే చర్చిల్లో పనిచేసేటువంటి పాస్టర్లు కానివ్వండి, లేకపోతే మసీదుల్లో పనిచేసేటువంటి ఇమాములు కానివ్వండి, ఇతరులు కానివ్వండి, వాళ్ళ ఆలయాల మీద ప్రభుత్వ కంట్రోల్ లేదు కాబట్టి వాళ్ళకి స్వాతంత్ర్యం ఉంది, ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి అవకాశం ఉంది, వచ్చిన ఆదాయాన్ని వాళ్ళకి కావాల్సినట్టుగా ఖర్చు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఆ తేడాని పక్కన పెడితే అసలు వీళ్ళెవరూ కూడా ప్రభుత్వం ఈ విధంగా ఇస్తున్నా కూడా తీసుకోకుండా ఉండాలి. నిజంగా సెక్యులరిజం మీద నమ్మకం ఉంటే ఆ పని చేయాలి. సెక్యులరిజం మీద వీళ్ళందరికీ నమ్మకం ఎందుకు ఉండాలంటే, ఆ సెక్యులరిజం అనేది ఉండబట్టే ప్రభుత్వాలు ఏ మతాన్ని కూడా అణిచివేయకుండా రాజ్యాంగం కాపాడుతోంది. ఒకసారి సెక్యులరిజం లేదు అంటే రేపు ప్రభుత్వం ఒక మతాన్ని ఎక్కువ ప్రోత్సహించవచ్చు, ఇంకో మతాన్ని అణిచివేయచ్చు. అటువంటి అవకాశం లేకుండా అన్ని మతాలకి సమాన దూరం పాటించాలి ప్రభుత్వం. దాన్ని అన్ని వర్గాల వాళ్ళు కూడా ఆహ్వానించాలి. అందువల్ల ప్రభుత్వం ఏదో ఇస్తుంది యాభై కోట్లు వంద కోట్లు అని చెప్పి తీసుకోవడం బహుశా మంచిది కాదు అని నా అభిప్రాయం. ఆయా మతాల్లో ఉండేవాళ్లే చందాల ద్వారా ఆ మసీదుని లేకపోతే ఆ చర్చిని నడుపుకోవాలి. అలా కాకుండా ప్రభుత్వం మీద ఆధారపడి మతాన్ని రాజ్యాన్ని మిళితం చేయకూడదు ఇట్లా. దానివల్ల చాలా చాలా సమస్యలు వస్తాయి. ఇది నా అభిప్రాయం. వ్యూవర్స్కి కూడా దీని మీద చాలా రకాల అభిప్రాయాలు ఉంటాయి. వాటిని వ్యక్తం చేయండి, కానీ వాటిని గౌరవప్రదంగా సముచితమైన భాషలో వ్యక్తం చేస్తే బాగుంటుంది.